శుక్రవారం నగరపాలక సంస్థ కార్యాలయ సమావేశ మందిరంలో రాజమండ్రి నగరపాలక సంస్థ పరిధిలో నిర్వహిస్తున్న శానిటేషన్, డీసిల్టేషన్, షాకింగ్, స్ట్రెయింగ్ నిర్వహణ వంటి అంశాలపై మున్సిపల్ కమిషనర్ కె దినేష్ కుమార్తో కలిసి ఆయన భవిష్యత్తు కార్యాచరణపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ నగరంలో ఎన్ని మౌలిక సదుపాయాలు కల్పించినప్పటికీ పూర్తి స్థాయిలో మెరుగైన శానిటేషన్ పక్కాగా నిర్వహ నిర్వహించలేకపోతే నగరానికి తగిన గుర్తింపు ఉండదన్నారు. రాజమహేంద్రవరం నగరాన్ని పరిశుభ్రమైన నగరంగా తీర్చిదిద్దేందుకు సక్రమంగా పారిశుధ్య నిర్వహణ, డీసిల్టేషన్, ఫాగింగ్, స్ట్రెయింగ్ నిర్వహణను నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది పక్కా ప్రణాళికతో నిర్వహిస్తూ అమలు చేయాల్సి ఉందన్నారు.
సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కాంట్రిబ్యూట్ చేయడానికి, శానిటేషన్ కాంట్రిబ్యూట్ చేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను స్వాగతం పలుకుతా ఉన్నాను. ఆ, మీ అందరికీ కూడా తెలుసు, మనకి మున్సిపల్ కార్పొరేషన్ అనగానే ముందుగా గుర్తొచ్చేది sanitation, sanitation and water supply. So these are the basic activities ఒక నగరపాలక సంస్థగా మనం చేయాల్సినటువంటి యాక్టివిటీస్. సో రాజమండ్రి లాంటి నగరాన్ని ఒక సుందరమైనటువంటి నగరం కింద, అలాగే స్వచ్ఛ సర్వేక్షణ్ అంటే ప్రతి సంవత్సరం కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి సిటీస్ అన్నింటినీ కూడా శానిటేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు ర్యాంక్ చేయడం జరుగుతుంది. సో ఆ ర్యాంకింగ్ లో మన యొక్క ర్యాంక్ ని ఇంప్రూవ్ చేసుకుంటా one of the cleanest city కింద తయారు చేయడమే మనందరి యొక్క లక్ష్యం. Because Swachh Survekshan అని ఎందుకు చెప్తున్నానంటే, వన్ స్వచ్ఛ సర్వేక్షణ్ మన ర్యాంక్ అనేది ఇంప్రూవ్ అవుతా ఉంటే ఆటోమేటిక్ గా మనకి ఆ పారామీటర్స్ ఆల్మోస్ట్ మనకి ఎస్ఎల్పి అని చెప్పి, ప్రాసెసింగ్ అని చెప్పి, సిటిజన్ సర్వీస్ అని చెప్పి, త్రీ పారామీటర్స్ త్రీ హెడ్స్ కింద ప్రతి ఒక్కొక్క హెడ్ లో మళ్ళీ సబ్ టాస్క్ కింద మనం ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఒక థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చి మన సిటీని అసెస్ చేసి మన సిటీ ఎలా చేస్తా ఉంది శానిటేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, మొత్తం ఆ, బాగా జరుగుతుందా లేదా, డోర్ టు డోర్ కలెక్షన్ జరుగుతుందా లేదా, ప్రాసెసింగ్ జరుగుతా ఉందా లేదా, సిటిజన్స్ హ్యాపీగా ఉన్నారా లేదా అనేది ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. సో మీ అందరికీ కూడా తెలుసు, ఆ, ఇండోర్ అనేటటువంటి మహానగరం ఆ, స్వచ్ఛ సర్వేక్షణలో ఎప్పుడు నెంబర్ వన్ గా ఉంది. సో మీరు ఇండోర్కి వెళ్తే నిజంగా.
అన్నది ఒక ప్రజాప్రతినిధిగా సర్వసాధారణం. కానీ ఫుల్ లెంత్ టీమ్ తోటి ఒక ప్రాపర్ రివ్యూ అన్నది ఆన్ రికార్డ్ చేయాలన్నది ఈ డిపార్ట్మెంట్ మీదే ఆలోచించడం జరిగింది. కారణం, ఈ నగరానికి ఎక్కడి నుంచి వచ్చిన వారైనా సరే వచ్చిన తర్వాత నగరం బాగుంది అని అంటే మొట్టమొదటిగా చూసే అంశం శానిటేషన్. బాగుందంటే నగరం బాగుంది అని అంటారు. మీరు ఎన్నైనా ప్రొవైడ్ చేయండి, ఎన్నైనా క్లీన్గా లేకపోతే ఇంత పెట్టారు, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చారు, ఊర్లోని ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, మాల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, శుభ్రంగా లేదనే మాట చాలా ఈజీగా చెప్పడం జరుగుతుంది.